Praise lord అందరికీ. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదకొండవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునో నీ కిరీటం అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవాతి దేవుడు త్వరగా వస్తున్నాడు గనుక మనకి ఏదైతే భక్తి జీవితం కావచ్చు, నీతి ప్రవర్తన కావచ్చు, లేకపోతే విశ్వాసం కావచ్చు, మనం గట్టిగా పట్టుకోవాలి. ఎటువంటి దుష్టుడు మనకున్న కిరీటాన్ని అపహరింపకుండా మన యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకోవాలి. యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు అంటూ ఉన్నాడు కదా, నేను వచ్చినప్పుడు మీలో విశ్వాసాన్ని కనుగొంటానా అని అంటూ ఉన్నాడు. అయితే మన యొక్క విశ్వాస జీవితాన్ని, భక్తి జీవితాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి. దాన్ని విడిచిపెట్టకూడదు, దాంట్లో నుండి తొలగిపోకూడదు. ఆయన మనకు ఒక కిరీటం ధరింపజేస్తున్నాడు. ఆ కిరీటాన్ని ఎటువంటి దుష్టుడు అపహరింపకుండా దాన్ని మనం కాపాడుకోవాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.